మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూలు హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్ మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రొద్దుటూరులో అభివృద్ధి జరుగుతుంది మంచి యాక్టివ్ పొజిషన్లో ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు పనిచేస్తారు ఇది చూసి హర్షించలేని ప్రస్తుత చైర్మన్ కానీ వైస్ చైర్మన్ కానీ టీడీపీ మీద కూటమి ప్రభుత్వం మీద లేనిపోని అవాండాలు వేయడము వచ్చిన కమిషనరు టీడీపీ వాళ్లకు తొత్తు అని విమర్శించడము మంచి పద్ధతి కాదు మీరు ఏదైనా సాయం అభివృద్ధి చేయాలనుకుంటే అందరి సహకారంతో కలిసిమెలిసి చేయాలి కాని మీరు ఆ అధికారి అతని అతనిటోడు అని అభివృద్ధి నిరోధకులుగా మారకూడదని నేను కోరుతున్నాను మిత్రులకు నమస్కారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం నిన్నటి దినం మా గౌరవ చైర్పర్సన్ భీమునపల్లి లక్ష్మీదేవి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి పొద్దుటూరు మున్సిపల్ కమిషనర్ అవినీతి పరుడు ఈయనకు అనుభవం లేదు అని నిన్నటి దినం ప్రెస్ మీట్ పెట్టింది దానికి సమాధానంగా మేడం చైర్మన్ గారు మున్సిపల్ కమిషనర్గా ఉన్న ఇప్పుడు సారు ఐదు మున్సిపల్ కార్పొరేషన్లలో పనిచేసినాడు అపార అనుభవం ఉంది గతంలో చేసిన పొద్దుటూరు మీ గతంలో వైసీపీ పాలనలో చేసిన మున్సిపల్ కమిషనర్లు రాబా రమ్మయ్య గారు వాళ్ళు ఎవరు మేడం వాళ్ళు ఎక్కడన్నా కమిషనర్గా పనిచేసినారా నిశాని వాళ్ళు నిసాని అంటే తెలుసు కదా చేతి గుర్తు కాళ్ళు అంటే మీరు ఏది చెప్తే ఆడ సంతకం పెడతారు వాళ్ళు ఇప్పుడున్న కమిషనర్ గారు అనుభవం ఉంది గతంలో ఐదు మున్సిపాలిటీలలో పని చేసినాడు కాబట్టి మీరిచ్చే ప్రతి ఒక్క ప్రియాంబులు ప్రతి ఒక్క సబ్జెక్టు చదివి ఆచితూచి పని చేస్తున్నాడు కాబట్టి మీ పప్పులు ఉడకడం లేదు కాబట్టి మీ అవినీతి సామ్రాజ్యం జరగడం లేదు కాబట్టి ఇతని మీద ఇతను అవినీతి పరుడు అనుభవం లేదు అని వేసినారు ఇది చాలా తప్పు మేడం మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి గతంలో కమిషనర్లకు ఉండే అనుభవం ఏంది తనకు ఉండేది ఏందని వాళ్ళు ఆడ పెడితే సంతకం పెడతా అన్నారు ఈసారి అట్ట పెట్టడం ఏదైనా ఆచితూచి ప్రతి ఒక్క ఫైలు చూసి పెడుతున్నాడు ఓకే మేడం ఇంకపోతే పొద్దుటూరు మున్సిపాలిటీకి చాలా ఎగ్జిబిషన్ ఒకటి కూరగాయల మార్కెట్ చాలా నష్టం జరిగిందని చెప్పినారు కదా ఏ విధంగా నష్టం జరిగింది మేడం కూరగాయల మధ్య టెండర్ ఎవరు పిలిచినారు మేడం పొద్దుటూరు మున్సిపాలిటీ పిలిచింది ఒక కోటి అరవై లక్షల ఎనభై వేలకు టెండర్ పాన్నారు కదా మీ వాళ్ళు పాల్గొన్నారు కదా వేలం పాటే కదా పెట్టింది మరి ఎందుకు దాన్ని కోర్టుకు పోయి రద్దు చేసినారు మేడం కోర్టు పోయినారు ఎందుకు పోయినారు మీరు అనుకునేటోళ్ళకు రాలే కాబట్టి కోర్టు పోయినారు కోటి అరవై లక్షలు అంటే గతంలో కన్నా ఎక్కువ కాదా ఆ రోజు జనవరి ముప్పైనా జరిగిన బడ్జెట్ సమావేశంలో మీరు బడ్జెట్ ఆమోదించినారు మళ్ళా సాధారణ సమావేశాన్ని జరపకుండా మీ నాయకుని మెప్పు కోసము సభ నుంచి నువ్వే ఓడికి చెప్పుకోకుండా అర్థరాంత్రంగా వెళ్ళిపోయినావు అప్పుడు మేము మెజార్టీ సభ్యులతో సభ మేము జరిపి మేము ఆమోదించినా మరి అది ఎట్లా తప్పే కాదు అది ఆమో అది ఆమోదించడం చట్ట వ్యతిరేకము అని మీరు మున్సిపాలిటీ రెవెన్యూకు వాస్తవంగా మీరు లాక్ చేసినారు మీరు అనుకునేటోళ్ళకి రాలేదని మళ్ళా ఏమంటారు కూటమి నేతలు ఎగ్జిబిషన్ కొట్టాలని అంటారు మేడం మేమనుకుంటే గతంలోనే ఎగ్జిబిషన్ జరిగింది కూటమి సంవత్సరం ఆరు నెలలు అయింది ఎవరు పాడినారు గతంలో చలపతి అతను పండినాడు ఎంతకు పానాడు ఒక్క కోటి డెబ్బై ఐదు లక్షలకు పన్నాడు అప్పుడు ఎక్కువ తక్కువ ఇది మేమేమన్నా రెవెన్యూ లాచ్ చేసినామా మీది తప్పు మీరు డబ్బులు రాబట్టుకోవడం వాళ్ళతో ఆ డబ్బు మీద మీ చేతిలో ఉండేదాన్ని డబ్బులు రాబట్టి మేడం మీ వాళ్ళే కదా ఈయన బలరాం రెడ్డి ఎవరు ఇరవై ఐదు లక్షల యాభై ఆరు వేలు బాకీ మీ వాళ్ళే కదా ఇదో ఈ ఐదు సంవత్సరాల నుంచి ఎవరు మేడం మేమేమన్నా ఇచ్చినామా అంత మీ వాళ్ళే కదా ఇదో ఇంత బ్యాలన్స్ ఉంది కాబట్టి అండి మీరు మీ చేతిలో పెట్టుకొని మేమేదో కూటమి నేతలను ఎగ్జిబిషన్ కొట్టేదానికి ఏదో ప్లాన్ చేస్తాం అని చెప్తాను మా వాళ్ళు ఎవరు ఉంటారు ఇదో ఉంటే లాస్ట్ టైం చలపతి చలపతి ఉన్నాడు పదహారు లక్షలు చలపతి ఇరవై లక్షలు ఉన్నాడు తీసుకోండి మేమేమన్నా ఏమన్నా అడ్డం పట్టినామా చెప్పినామా అతను కదా కానీ తీసుకోండి గతంలో ఉండేది ఎవరు మాది వచ్చి కూటమి ఒక సంవత్సరము ఎవరితో అయినా చూసుకోండి మేము ఎవరికి మున్సిపాలిటీ రెవెన్యూ వ్యతిరేకులము కాదు ఇప్పుడు మున్సిపల్ ఆఫీస్లో మున్సిపల్ గాంధీ పార్క్ లో క్యాంటీన్ జరుగుతుంది ఎవరిది చెప్పు మేడం మీ వాళ్ళదే కదా మేమేమన్నా నిలబెట్టినామా కూటమి పాలన వచ్చి సంవత్సరం మరైంది మేమేమన్నా అబ్జెక్షన్ పెట్టినామా మేము అట్లా వ్యతిరేకులం కాదు ప్రొద్దుటూరు అభివృద్ధికి ముందంజలో ఉంటాము మీరు రోడ్ల మీద రోడ్లు వేసినారు మీ స్వార్థానికి రోడ్ల మీద రోడ్లు వేసినారు గాంధీ రోడ్డు మీద అన్ని కోట్లు పెట్టినారు రిజిస్టర్ ఆఫీస్ కూడా అన్ని కోట్లు పెట్టినారు ఏం చేశారు మేడం చిన్న వాన వస్తే ఈదుకుంటా పోవాలా సెల్లలో కామెంట్స్ వస్తా ఉంటాయి ఏ రోజన్నా నువ్వు తిరిగినావా ఈ రోజు ఏదో కమిషనర్ కమిషనర్ అవినీతి పౌడని మాట్లాడుతున్నదే నువ్వు ఏ రోజన్నా టౌన్ తిరిగినావా సబ్జెక్ట్ ఎక్కువ ఉన్నప్పుడు నిన్ను కింద కూర్చోబెడతారు పైన ఎవరో చైర్మన్ సీట్ లో కూర్చోబెడతారు జరిపిస్తా అన్నారు నువ్వు ఏ రోజన్నా మాట్లాడినావా సబ్జెక్టుల మీద చెప్పు మేడం మీకు మా కమిషనర్ ను కూటమి పార్టీని గాని విమర్శించే హక్కు లేదు మెదడు నరములు సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా కర్నూల్ హైదరాబాద్ చెన్నై బెంగళూరు వంటి నగరాలకు వెళ్ళకుండా ఇప్పుడు మన పొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్యాన్ న్యూరో కేర్ మెదడు నరముల హాస్పిటల్ డాక్టర్ ఆర్ జయచంద్రారెడ్డి ఎండి పీడియాట్రిక్ డిఎం న్యూరాలజీ ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్ మా వద్ద లభించే వైద్య సేవలు పక్షవాతం మూర్ఛ తలనొప్పి మెడనొప్పి మూతి బంకర వణుకు కంపవాతము మతిమరుపు నరాల బలహీనత తిమ్మిర్లు మంటలు నడుము నొప్పి కళ్ళు తిరగడం కండరంల జబ్బులు తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును వ్యాధి పరీక్ష వీడియో మూర్ఛవ్యాధి పరీక్ష నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష ఫిజియోథెరపీ వైద్య సదుపాయం చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చెయ్యబడును పక్షవాతం వచ్చిన నాలుగు గంటల ముప్పై నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బో లైసెన్స్ నిత్యం అందుబాటులో ఉండట మా హాస్పిటల్ ప్రత్యేకత చిన్నపిల్లల ఎదుగుదల లోపం జన్యు సంబంధిత వ్యాధులు మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును మా అడ్రస్ డోర్ నంబర్ నైన్ బై త్రీ నైన్ సెవెన్ ఈశ్వర గ్యాస్ ఏజెన్సీ పక్కన హోమ్ పొద్దుటూరు కడప జిల్లా మా ఫోన్ నంబర్ ఎయిట్ ఫైవ్ వన్ డబల్ నైన్ జీరో వన్ ఫోర్ ఫైవ్ నైన్